హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే ఆలు ఎగ్ బుజ్జి అయితే చేయబోతున్నానండి. అంటే ఉర్లగడ్డ కోడిగుడ్ల ఫ్రై అయితే చేయబోతున్నాను. కాస్త డిఫరెంట్గా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, రైస్ ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నాను. అందుకు కావాల్సిన పదార్థాలు అయితే ముందుగా ఒక నాలుగైదు ఉర్లగడ్డలు అయితే తీసుకున్నానండి. ఇది పాతగిలిపోయినాయి, అందుకే పొట్టు అయితే ఎక్కువ తీసేస్తూ ఉన్నాను. పొట్టు తీసేసి అయితే ఇలా సన్నగా తురుముకోవాలన్నమాట. అప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఆనియన్స్ ఎనిమిది కోడిగుడ్లు, రెండు టమోటాలు, ఓ పది పచ్చిమిర్చి, ఆయిల్, ఆయిల్తో పాటు ఉప్పు, గరం మసాలా, బ్లాక్ పెప్పరు, పసుపు, ధనియాల పొడి, సాసులు అన్నమాట. ఇంత మాత్రమైతే కావాలి దీనికి. కాకపోతే టేస్ట్ మాత్రం అదుర్సండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ పొట్టు అయితే తీసేసి ఉర్లగడ్డలను అయితే తురుముకుందాం. ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఉర్లగడ్డలను అయితే ఇలా ఆలూని ఇలా సన్నగా తురిమి పెట్టుకుందాము. పెనం పెట్టేసుకున్నాను, మట్టి పెనము. ఆయిల్ అయితే వేసుకుందాము. అందులోకే సాసులు కూడా వేసుకున్నాను. మనకి ఈరోజు ఇద్దరు గెస్టులు వచ్చారండి. ఎవరనుకుంటే ప్రకృతి వ్యవసాయం చేస్తారన్నమాట. సారు సార్తో పాటు మళ్ళీమా కూడా వచ్చింది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకుందాం. ఎర్రగడ్డలు అయితే కాస్త మగ్గిండాయండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసి కలుపుకుందాం. ఇప్పుడు మన ఆనియన్స్ అంటే ఎర్రగడ్డ పచ్చిమిరపకాయలు బాగా వేగినాయండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడైతే మనం ఉర్లగడ్డ తురుము అయితే వేసుకుందాము. ఉర్లగడ్డ పొట్టు జివ్వి కడిగి శుభ్రం చేసి అయితే తురిమి పెట్టుకున్నాను. దీన్నైతే ఇందులోకి వేసేసుకున్నాను. తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. ఉప్పు వేయడం వల్ల తొందరగా అయితే మగ్గిపోతాయి. ఎగ్ ఏ కర్రీ అన్నా చేయని, ఎగ్ కర్రీకి అయితే సాల్ట్ కొంచెం తక్కువ పడుతుంది. ఎందుకు అంటే ఎగ్లో ఉప్పు ఉంటుందంట కాబట్టి. ఒకసారి బాగా కలుపుకుందాం. కలిసేలాగైతే బాగా కలిపి అలా వదిలేసి మనం గుడ్లునైతే ఇందులో కొట్టి వేసుకుందాం. ఎనిమిది గుడ్లు అయితే తీసుకున్నానండి నేను. మీకు కావాలంటే గుడ్డు శాతం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇది రైస్ లేక కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుంది. టమోటా ఎందుకు వేసుకుంటామంటే కాస్త మెత్తగా ఉంటుంది, అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది కాబట్టి టమోటా వేసుకుంటాను. ఒక పెద్ద సైజు టమోటా ఒకటైతే వేసుకున్నాను. ఇది కూడా బాగా కలుపుకుందాం.
ఇప్పుడు ఉర్లగడ్డ అయితే బాగా మగ్గిందండి, చూడండి బాగా మగ్గిపోయింది. పసుపు అయితే వేసుకుందాం. పసుపుతో పాటు ఇదైతే పెప్పరు, దాంతోపాటు గరం మసాలా, ఇంకా ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. వేసి ఇది మొత్తం కలిసేలాగైతే ఒకసారి కలిపేసుకుందాం. ఎందుకంటే గుడ్డు వేసిన నాకైతే ఇదైతే బాగా కలపడానికి కుదరదు, ఇప్పుడే కలిపేతాము. ఇప్పుడైతే నీళ్ళు చల్లుకుందాం, ఎక్కువైతే అవసరం లేదండి, చల్లుకుందాం అంతే. చల్లుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడైతే ఉర్లగడ్డ పూర్తిగా వేగిపోయింది. మనం కొట్టి పెట్టుకున్న గుడ్లనైతే ఈ మధ్యలో వంపుకుందామండి. పూర్తిగా వంపేసుకున్నాను. కదపకుండా అలాగే కాసేపు అయితే ఉడికించుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. గుడ్డు వేసాం కదండి, ఇప్పుడైతే కాస్త ఓపికగా అయితే వేపుకోవాలి. బాగా చెదర చెదరగా అయిపోయే వరకు వేపుకుంటే గుడ్డు ఆలు గుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మా భాషలో ఉర్లగడ్డ కోడిగుడ్డు ఫ్రై అన్నమాట. ఫైనల్గా గుడ్డు ఉర్లగడ్డ ఫ్రై అయితే అయిపోయిందండి. ఇంకా రైస్ కూడా తెచ్చేసింది మా అమ్మాయి, తినేయడమే. తినేసి చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాం. టేస్ట్ అయితే అద్దరిపోయింది నిజంగానే. అంటే తినకుండా ఎలా చెప్పేస్తారు అనుకుంటారేమో, తినేసా ముందుగా నేను. సూపర్ అంటే సూపర్గా ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటానండి, బాయ్.